యేసయ్యా,
యేసయ్య,
హల్లెలూయా.
ఈ క్షణం నుంచి నా చేతబడి ప్రభావము నీ యవ్వన కాలంలో ఉంటూ ఈ క్షణమే నన్ను విడిపించినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెల్లించుకొనుచు
ఈ క్షణం నుంచి నా చేతుల ప్రభావం ఈ యవ్వన కాలంలో ఈ క్షణంలో నన్ను విడిపించినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుని, ఈ రోజు నుంచి నా జీవితాన్ని ఫ్యూచర్ నుంచి
ఈ రోజు నుంచి నా జీవితాన్ని ఫ్యూచర్ నుంచి పూర్తి భవిష్యత్తులోకి మార్చమని,
పూర్తి భవిష్యత్తులోకి మార్చమని, నేను క్లెవర్ స్టూడెంట్ నుంచి బ్రిలియంట్ స్టూడెంట్ రూపాంతరం చెందాలా.
నేను క్లెవర్ స్టూడెంట్ నుంచి బ్రిలియంట్ స్టూడెంట్లోకి రూపాంతరము చెందాలా. ఈ క్షణమే నా జీవితంలో నూతనమైన కార్యములు జరిగించు.
ఈ క్షణమే నా జీవితంలో నూతనమైన కార్యము జరిగించు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీ పాప చదువుకొని ఉద్యోగం చేసి మిమ్మల్ని పోషిస్తుంది.
ఆమేన్. హల్లెలూయా.
ఈ పాప ఉద్యోగం చేయబోతుంది.
ఆమేన్. హల్లెలూయా.
ఉద్యోగం చేసి మీ కుటుంబ బాధ్యతను దేవుడు నిర్వర్తించబోతున్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు?
పదమూడు.
పదమూడు.
పదమూడు. ఇరవై నాలుగు సంవత్సరానికి దేవుడు వివాహం చేస్తాడు.
ఆమేన్. హల్లెలూయా.
ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి దేవుడు వివాహం చేస్తాడు. ఈ పదేళ్లలో ఐదు సంవత్సరాలు ఆ ఏమంటారు చదువు, మిగతా ఐదు సంవత్సరాలు ఉద్యోగం. ఈ ఐదు సంవత్సరాల సంపాదన రెట్టింపు ఉండబోతుంది.
ఆమేన్. హల్లెలూయా.
ఐదు సంవత్సరాల రెట్ సంపాదన రెట్టింపు దేవుడు చేయబోతున్నాడు.
ఆమేన్. స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు నామమున ప్రవచిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా. వెళ్ళమైతే అయిపోయింది. స్నానం చేసేయండి. ఈ సమస్య ఆఖరి పని చేసేయండి.
ಮೈ ತೊಳ್ಕೊಂಡು ಬಾ.
ఆఖరి సమస్య ఓవర్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
రానమ్మా, దా చిన్నపిల్లలకి దా అభిషేకిస్తే పని అయిపోతుంది. ఈ ఆత్మ రేకిన ఆత్మ మీ పిల్లలోకి రావాలి.
ಹಾ, ಹೋಗ್ರಿ. ನಿಶ್ಚಿ. అవునా?
హల్లెలూయా.
హల్లెలూయా.
ನೀವು ಒಬ್ಬೊಬ್ರು ಹೋಗ್ರಿ.
ಒಬ್ಬರೊಬ್ಬರು.
ಹೋಗ್ಲಿ ನಾನು.
స్నానం చేసే పోమ్మా.
ಬೇಡ, ಮೈ ತೊಳ್ಕೊಂಡು ಬಾ.
ಮೈ ತೊಳ್ಕೊಂಬ.
రెండోమనా?
రెండో అమ్మ నాన్న.
ಸೂಪರ್.
ನಿಶ್ಚಿ.
ಕೊಡು, ನೀ ಕೊಡು.
Second person. కళ్ళు మూసుకోమా. ప్రార్థిస్తున్నాను, ప్రవచిస్తున్నాను, చేస్తున్నాను. ఈ క్షణమే రెండవ కుమార్తెలో, మొదటి కుమార్తెలో ఉన్న ఆ ఆత్మ రెండవ కుమార్తె యొక్క దేహంలో ఏమాత్రము కూడా చోటు ఉండకున్నట్టుగా ప్రవచిస్తున్నా.
స్తోత్రం.
ఆమేన్.
ఆ చోటు ఏమాత్రము పని చేయకున్నట్లుగా దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీ కుటుంబానికి మొదటి కుమార్తెను రెండవ కుమార్తెను ఒక పునాదిగా, ఒక పిల్లర్గా దేవుడు చేస్తున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ఇద్దరి పిల్లల్నే ఈ ఇద్దరు పిల్లలే నీ కుటుంబానికి పోషకులుగా దేవుడు చేయబోతున్నాడు.
ఆమేన్. స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ఇద్దరి కుమార్తెను దేవుడు మీకు పోషకులుగా మార్చబోతున్నాడు.
ఆమేన్.
ఆమేన్. స్తోత్రం.
హల్లెలూయా.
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 యేసు నామమున బలమైన భవిష్యత్తు, బలమైన కంచ. ఈ క్షణం అటువంటి ఆత్మ ఏమాత్రము కూడా ప్రేరణలోకి రాకున్నట్లుగా Lord, touch, receive in the mighty.
ఆమేన్.
నీ ఆత్మానుసారమైన కార్యంతో ఈ కార్యం విరిచివేసినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెల్లించుకోవచ్చు. విడిపించండి ఈరోజు, విడిపించి. Deliverance in the mighty name of Jesus. Deliverance in the యేసు నామమున ప్రవచిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
నువ్వు కూడా ఏం చేస్తావు? ఇంట్లో ఉంటావా? ఇక్కడ రోజు వస్తారు పోతారు కదా.
ఇక్కడనేనా?
నువ్వేం చేస్తావంటే ఉదయము సాయంకాలం ఏం చేస్తావు? ఐదు వచనాలు చదువు. ఐదు కాదు, మూడు వచనాలు చదువు.
సరే.
మంచిగా.
ఉదయం మూడు వచనాలు, సాయంకాలం రోజు పొద్దున మూడు వచనాలు, సాయంకాలం.
మూడు వచ్చిన మూడు వచ్చిన.
దేవుడు జ్ఞానాన్ని మరింతగా పెంచుతాడు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. నీ
హల్లెలూయా.
హల్లెలూయా.
క్లాస్లో రోజు చదువు, నీ క్లాస్లో నువ్వే ఫస్ట్ వస్తావు.
ఆమేన్.
హల్లెలూయా.
స్తోత్రం.
నీ క్లాస్లో నీవే ఫస్ట్ వస్తావు. నువ్వు ఇంకా పెంచిన కొద్దీ స్కూల్కి ఫస్ట్ వస్తావు.
ఆమేన్.
ఆమేన్.
పొద్దున మూడు, సాయంత్రం మూడు, పొద్దున మూడు.
నా
కొన్ని రోజుల తర్వాత నీకు అర్థమైపోతుంది ఆ వాక్యం.
ఆమేన్. హల్లెలూయా.
నీకే దేవుడు వాక్యం విశదీకరిస్తాడు. హల్లెలూయా.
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 యేసు నామమున ప్రవచిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
వెళ్ళమ్మా. సెకండ్, థర్డ్.
ಹೋಗಿ శరణ్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కళ్ళు మూసుకోమ్మా. ఇప్పుడు ఎన్నో క్లాసు తను?
కళ్ళు మూసుకో.
సెవెన్.
సెవెంత్ అయ్యా, సెవెంత్.
రైట్.
మైతో పడి మూరుతో
హల్లెలూయా. యేసయ్యా నీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. తెలుగు చ- చదువుతుందా?
తెలుగు తెలుగే.
తెలుగు నాన్న.
హల్లెలూయా. యేసయ్య శక్తిమంతుడా, ఈ క్షణమే నూతన అభిషేకముతో అంతగా అభిషేకించబడును.
ఏ స్థలం భయము.
మొదటి పాపలో ఉన్న కాడి రెండవ పాపలో, రెండవ పాపలో ఉన్న కాడి మూడవ పాపలో ఉండకున్నట్లుగా ప్రతి కాడి నిర్మూలమైపోతుంది.
ఆమేన్.
ప్రతి కాడిని బంధిస్తున్నాడు, నిర్మూలము చేస్తున్నాడు ఈ దేవుడు.
ఆమేన్.
I bind, I break in the mighty name of Jesus.
Hallelujah.
విడిపించాడు. యేసు నామమున ప్రవచిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఈ అమ్మాయిని కూడా రెండు వచనాలు, రెండు వచనాలు, రెండు వచనాలు, రెండు వచనాలు.
హల్లెలూయా. అవును.
ఎందుకంటే అపవాది యొక్క ఆత్మ వాక్యంలో చుట్టూ అపవాద ఆత్మ ఉంటుందా?
ఉండదు.
అపవాద ఆత్మ ఉంటుందా?
ఉండదు నాన్న.
ఆ పాపలో ఉన్న ఆత్మ పనిచేయకుండా ఉండడానికి
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రెండు వచనాలు ఉదయము బలవంతంగా చదివించండి.
సాయంత్రం.
సరే.
మంచిది మంచి
ఓకేనా?
ఓకే.
రండి. ఈ పిల్లలకి చదవడం రాదు కాబట్టి మీరు ఏం చేస్తారు తెలుసా? ఈ రెండు వచనాలు మీ పిల్లలతో చదివించండి.
సరే.
మంచిది, చదివిస్తా.
ఏ బాబు ఫోర్త్.
ఈ అమ్మాయి ఫోర్త్ అమ్మాయి కదా, కూర్చోమ్మా.
ఫోర్త్ ఫోర్త్. కనుమూసుకోమా, కనుమూసుకో.
ఎలా మూసుకున్నాను? ఎన్నో class?
First.
first క్లాసా?
First class.
హల్లెలూయా. ఆత్మదేవ, ఈ క్షణమే నూతన శక్తితో ఈ క్షణమే నాలుగో పాపలో, అనగా ఈ ముగ్గురిలో ఉన్న ఎటువంటి ఆత్మతో ఉందో నాలుగో కుమార్తె దేహంలో అటువంటి ఆత్మ పనిచేయకున్నట్లు చేసి ఒక్కొక్కరిని ఒక్కొక్క కోణంలో వాడుకుంటున్నాం. ఒక్కొక్క కోణము, ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క కోణంలో అభిషేకిస్తున్నాం. ఒక్కొక్క కోణంలో వారి భవిష్యత్తు గురించి ప్రవచిస్తున్నాం. ఈ క్షణమే
అవును ప్రభా, నీ స్తోత్రం నాయనా.
విడిపించమని యేసు నామమున ప్రతి క్రియ బందీ అయిపోయినట్లుగా ప్రవచిస్తున్నాను.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా. ఆమేన్.
విడిపించమని యేసు నామమున ప్రవచిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
వెళ్ళండి.
హల్లెలూయా.
దామా ఎదుగుకమ్మాయి దానా.
హల్లెలూయా. హల్లెలూయా.
కూడగలి.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కన్ను మూసుకో.
కన్ను మూసుకోమా.
కన్ను మూసుకో.
కన్ను మూసుకో.
కనుమూస్తున్నాను.
కన్ను మూసుకో.
కన్ను మూసుకో.
Thank you.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ క్షణమే ఐదుగురు కుమార్తెలను యేసున ఎందు నిమిత్తం ఇచ్చావో ఆ కార్యము సఫలము చేసి నడిపించమని ప్రవచిస్తున్నాను.
హరి శబర. ఏయ్. అవును ప్రభా.
ఎందు నిమిత్తం ఐదుగురు కుమారులు ఇచ్చి కుమార్తెలు ఇచ్చావు, అట్టి కార్యము యేసు నామమున సఫలీకృతము చేసి నడిపించమని ప్రవచిస్తున్నాను.
ఆమేన్. స్తోత్రం.
విడిపించండి.
ఆమేన్. స్తోత్రం.
ప్రతి కట్లు, ప్రతి బంధకము, ప్రతి అన్నీ కూడా తెగిపోవును గాక.
ఆమేన్. స్తోత్రం.
విడిపించమని, బాగు చేయమని యేసు నామమున ప్రవచిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
వెళ్ళండి, వెళ్ళండి. ఇక్కడ ఏమైనా జ- ఈ.